నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. మొన్నటి ఎన్నికల్లో అక్కడ జనసేన గెలిచింది. తెలుగుదేశం పార్టీకి అది ప్రతిష్టాత్మకమైన స్థానం. కానీ పొత్తులో భాగంగా వదులుకోవాల్సి వచ్చింది. జనసేన అభ్యర్థి విజయం కోసం tdp శ్రేణులు అహర్నిశలు శ్రమించాయి. అయితే ఇప్పుడు tdp శ్రేణులను కాదని తన సొంత ఎజెండాతో ముందుకెళ్తున్నారు అక్కడ జనసేన ఎమ్మెల్యే. దీంతో రోజు రోజుకు అక్కడ విభేదాలు తారస్థాయికి చేరుకుంటున్నాయి. కూటమిలో కుమ్ములాటలు మూడు పార్టీల శ్రేణులను కలవరపాటుకు గురి చేస్తున్నాయి. ఇంతకీ ఏంటా నియోజకవర్గం, ఏంటా కదా అని తెలుసుకోవాలంటే let's watch this story. Vizianagaram జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం ఎప్పుడూ హాట్ టాపిక్. గడిచిన ఎన్నికల తర్వాత మరింతగా హీట్ పుట్టిస్తోంది. మొన్నటి ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు లోకం మాధవి. విద్యా సంస్థల అధినేతగా ఉన్న ఆమె జనసేన ఆవిర్భావం నుంచి యాక్టివ్గా ఉన్నారు. ఆ క్రమంలో 2019 ఎన్నికల్లో పోటీ చేసిన ఆమెకు పట్టుమని 10,000 ఓట్లు కూడా రాలేదు. అటువంటిది పొత్తులో భాగంగా 2024 ఎన్నికల్లో ఆమె రెండోసారి జనసేన అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యే కూడా అయ్యారు. అయితే తన ఉన్నతికి కారణమైన tdp శ్రేణులను ఆమె విస్మరిస్తున్నారు. tdp పెద్ద దిక్కుగా ఉన్న మార్క్ఫెడ్ చైర్మన్ కర్రోతు బంగారాజును నిత్యం అవమానిస్తున్నారు. దీంతో గొడవలు ముదిరి కూటమి పరువు వీధిన పడుతోంది. వచ్చే ఎన్నికల్లో ఇలాగే అయితే కూటమికి కష్టమేనని ఇప్పటి నుంచే విశ్లేషణలు మొదలయ్యాయి. నెల్లిమర్ల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించేవారు మాజీ మంత్రి పతివాడ నారాయణస్వామి. 2019 ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. వయోభారంతో పక్కకు తప్పుకున్నారు. దీంతో ఆ నియోజకవర్గ బాధ్యతలను భోగాపురం మాజీ ఎంపీపీ కర్రోతు బంగారాజుకు అప్పగించారు. ఆయన ఆర్థికంగా శ్రీమంతుడు. ఆపై పట్టుండటంతో 2019 నుంచి 24 వరకు నియోజకవర్గంలో tdp ని బలోపేతం చేశారు. అయితే ఎన్నికలకు ముందు అనూహ్యంగా జనసేనకు నియోజకవర్గాన్ని కేటాయించారు. లోకం మాధవి టికెట్ దక్కించుకుని ఎమ్మెల్యే అయ్యారు. హైకమాండ్ సముదాయించడంతో బంగారాజు సైతం ఆమె విజయానికి కృషి చేశారు. ఆమె ఎమ్మెల్యే కాగా కూటమి ప్రభుత్వం బంగారాజుకు మార్క్ఫెడ్ చైర్మన్ గా అవకాశం ఇచ్చింది. అప్పటి నుంచి ఎమ్మెల్యే వర్సెస్ మార్క్ఫెడ్ చైర్మన్ గా పరిస్థితి మారిపోయింది. నెల్లిమర్ల నగర పంచాయతీ పాలకవర్గ సమావేశానికి హాజరయ్యారు ఎమ్మెల్యే లోకం మాధవి. అదే సమావేశానికి అధికారుల ఆహ్వానం మేరకు వచ్చారు మార్క్ఫెడ్ చైర్మన్ కర్రోతు బంగారాజు. ఆ సమావేశానికి మీరు ఏ హోదాలో వచ్చారు అని ఎమ్మెల్యే ప్రశ్నించేసరికి బంగారాజు షాక్ గురయ్యారు. తన సాయంతో గెలిచి తనను అంత మాట అనేసరికి తట్టుకోలేకపోయారు బంగారాజు. ఎమ్మెల్యే లోకం మాధవికి ఇచ్చి పడేశారు. దీంతో ఆమె అవమాన భారంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. అప్పటి నుంచి మొదలైంది నెల్లిమర్ల నియోజకవర్గ కూటమిలో వార్. అయితే కర్రోతు బంగారాజు దూకుడుకు కళ్లెం వేయాలని భావించారు లోకం మాధవి. ఒకవైపు వైసీపీ నుంచి వచ్చిన వారిని ఆహ్వానించి జనసేనలో చేర్చుకుంటున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక నాయకులను తన వైపు తిప్పుకున్నారు. దీంతో tdp లోనే విభేదాలు పతాక స్థాయికి చేరుకుంటున్నాయి. నెల్లిమర్లలో రేగిన కూటమి మంటను ఆర్పేందుకు మూడు పార్టీలు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. కానీ రోజు రోజుకు అవి పెరుగుతూనే వస్తున్నాయి. ఇలానే కొనసాగితే నెల్లిమర్లపై కూటమి ఆశలు వదులుకోవాల్సి ఉంటుంది.